ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృషభ రాశి వారి యొక్క దినఫలాల గురించి తెలుసుకుందాం. may పదకొండవ తేదీ ఆదివారం రోజు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క ఆదివారం నాడు may పదకొండవ తేదీలో దినఫలాల్లో ఒక సీక్రెట్ అయితే మీకు టాప్ సీక్రెట్ అనేది బయటకు వస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
ఏమిటంటే మా ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి ఏ విధంగా ఈ వృషభ రాశి వారు ఎటువంటి దేవారాధన చేయటం వల్ల ప్రతికూలతను దిగమింగి వారి జీవితానికి సక్సెస్ఫుల్గా లీడ్ చేస్తారో పూర్తిగా ఈ వివరాల్లో మనం తెలుసుకుందాం, చూసి తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే గనక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోషిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే గనక దృఢ సంకల్పంతో దృఢ కార్యాచార శక్తిని కలిగి ఉంటారు. అలాగే వీళ్ళు బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసే ప్రతి ఒక్క వ్యక్తిని కలిగి ఉంటారు. జీవితాంతం మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటారు. అలాగే వృషభ రాశి జాతకులు సాంకేతిక విద్య, వైద్య రంగాలలో ఎక్కువగా రాణిస్తారు. చిత్ర విచిత్రమైన వ్యాపారాల గురించి అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. కానీ ఆవేశం మాత్రం కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఇతరులను రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క స్వభావం కారణంగా అలాగే ఆవేశం కారణంగా జీవితంలో చాలా ఇబ్బందులు మీరు ఎదుర్కొనవలసి ఉంటుంది. కాబట్టి అలాగే తమ బాధను గురించి కావచ్చు, తమ నిర్వర్తించేటువంటి బాధ్యతల గురించి కావచ్చు, ఇతరులకు విన్నపించుకోవద్దండి. మీరు ఈ యొక్క సహానుభూతిని పొందుకోవాలని ఎప్పుడు కూడా కోరుకోకూడదు. బాధలను ఎప్పుడు కూడా మనసులోనే దాచుకుంటూ ఉంటారు. ఇక కొన్ని సందర్భాలలో ఎవరైతే వీరిని వీరికి అనిపిస్తుందో ఆ విషయాన్ని నిర్మానుసంగా ఇతరులకు చెప్పుకొస్తూ ఉంటారు. ఈ కారణంగా ఇతర వ్యక్తులకు వీరికి విభేదాలు కూడా వీటి వీరిని కొనిపొచ్చి ఉన్నాయి. అలాగే వీరి యొక్క రాశి వ్యక్తిత్వాన్ని జీవితంలో మనం గమనించినట్లయితే గనక ఇరుగు పొరుగు ఈ రోజు యొక్క అవకాశం అయితే కనబడుతుంది. ఆ అవకాశాన్ని మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకొని వీరికి చక్కటి గుణపాఠాన్ని అయితే నేర్పించబోతున్నారు. వారే మంచి మిమ్మల్ని క్రమశిక్షణ అడిగే పరిస్థితులు కూడా వస్తున్నాయి. అయితే ఈ పరిస్థితులు కూడా వస్తున్నాయి. ఈ విధంగా మీ జీవితం గురించి ఇది మీకు చాలా మానసిక అసంతృప్తి అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా కాలంగా వారి వల్ల మీరు బాధపడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, నిరుత్సాహపడిపోతున్నారు. కాబట్టి మీ గురించి బయటకు చెడు ప్రచారం అయితే చెప్పే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మానసికంగా ఎంతగానో మీకోసం సంఘర్షణ జరుగుతుంది. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో అద్భుతమైతే జరుగుతుంది. ఇక ఒక టాప్ సీక్రెట్ అయితే బయటకు వస్తుంది, జాగ్రత్తగా ఉండండి. అదేమిటి? అటువంటి అవకాశాన్ని భగవంతుడు మీకు ఇస్తారు. ఆ భగవానుడి యొక్క మీ కృప కటాక్షాలతో వారికి చక్కటి గుణపాఠం అయితే మీరు నేర్పించబోతున్నారు. తిరిగి మీ జోలికి రాకుండా కానీ మీకు గురించి ఆలోచించే విధానాన్ని మీరు చక్కటి మార్నింగ్ అయితే వార్నింగ్ అయితే ఇచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అటువంటి గుణపాఠాన్ని మీరు నేర్పిస్తారు. మీరు మిమ్మల్ని క్రమశిక్షణతో కూడా ఎటువంటి ఊహించని ఒక అద్భుతమైన ఫలితాలు అయితే మీకు మే పదకొండవ తేదీ ఆదివారం యొక్క దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క వృషభ రాశి వ్యక్తులకు చూసుకున్నట్లయితే గనక ఆర్థిక పరిస్థితులు మీకు అధికంగా కనిపిస్తున్నాయి. అంటే డబ్బు కొరత అనేది రాబోతుంది, ఎక్కువగానే ఉంటుంది. అయితే ఉద్యోగస్తులకు కాదండి, వ్యాపారస్తులకు కావచ్చు, ఇతర ఇతర పనులు చేస్తున్న వారికి కావచ్చు, కొంత రాబడి అనేది ఉన్నప్పటికీ ఖర్చులు కూడా అదే విధంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు డబ్బు మీ చేతిలో కనిపి కనిపిస్తుంది, వృధా చేసి ఖర్చులు చేస్తారు. కాబట్టి త్వరగా మీరు బాధపడవలసిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. భవిష్యత్తులో దృష్టిని పెట్టుకొని మీరు డబ్బులను పొదుపు చేసుకోవడం, పొదుపుగా ఖర్చు పెట్టుకోవడం ఉత్తమం. ఇక వృషభ రాశి వ్యక్తులకు చాలా కాలంగా మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న ఫలితం కోసం నిర్ల నిర్లక్షిస్తున్న వారు ఉన్నారు. ఈ రోజు అయితే గుడ్ న్యూస్ అయితే మీరు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒక చక్కటి ఆఫర్ మీ ముందుకు వచ్చే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు చాలా కాలంగా మీ యొక్క శత్రువులను కలుసుకోవాలి మీరు కనుక ప్రయత్నాలు చేస్తున్నట్లయితే అనుకోకుండా వారిని కలుసుకునే అవకాశాలు అయితే ఈ రోజు కనిపిస్తున్నాయి. లేకపోతే వారిని కలుసుకోకపోయినా కానీ వారితో ఒక ఫోన్ కాల్ అయినా మాట్లాడతారు. ఈ విధంగా ఊహించని ఒక సంఘటన అయితే జరుగుతుంది.
అయితే ఈ మధ్య కాలంలో మీకు సంబంధించినటువంటి ఏదైనా ప్రాజెక్టులు మీకు అమ్ముతూ అమ్ముకుందాము అని అనుకుంటున్నారు, అంటే సేల్ చేద్దామని అనుకుంటున్నారు. ఆ ప్రాజెక్టు ఇప్పుడు సేల్ అనేది అయిపోతుంది. మీకు అన్ని రోజులు మంచిగానే గత కొంతకాలంగా మీకు జీవితంలో ఉన్నారు. ఎటువంటి కస్టమర్లు వచ్చినా మీకు కానీ మీ సక్సెస్కు చేసినటువంటి బడ్జెట్ రావడం లేదని మీరు సేల్ ద్వారా ఆపేశారు. అదే ఈ రోజు ఒక అద్భుతం అయితే జరుగుతుంది. ఏంటి ఆ సక్సెస్? చేసినంత ధనం వచ్చే అవకాశాలైతే మీకు కనిపిస్తున్నాయి. ఎటువంటి కస్టమర్లు మీ ముందుకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క వృషభ రాశి వ్యక్తులకు జీవితంలో గమనిస్తే గనక నిరుద్యోగులు అయినట్లయితే గనక ఉద్యోగ జీవితంలో మాత్రం కొన్ని సవాళ్ళు అయితే మీరు ఎదుర్కొనవలసి ఉంటుంది. మీకు ఉద్యోగస్తులతో అంటే తోటి ఉద్యోగస్తులతో చిన్న చిన్న తగాదాలు వస్తే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీరు చేసిన ఇతర పని చేసినట్లుగా గొప్ప అప్పులు చేసుకునే పై అధికారుల నుండి కొంతమంది వ్యక్తులు ప్రశంసలు అయితే పొందుకుంటారు. అంటే పని మీరు చేసిన ఎంతగానో కష్టపడతారు కాబట్టి మీకు క్రియేటివిటీ అనేది దొరుకుతుంది. ఈ విధంగా ఊహించని సంఘటన అయితే ఒక సీక్రెట్ అయితే ఇదేనండి జరగబోయేది. అయితే ఇక వృషభ రాశి వ్యక్తుల యొక్క జీవితం కనుక ఒకవేళ విదేశాలకు వెళ్ళడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నం అయితే ఇప్పుడు సక్సెస్ కాబోతుంది. ఎవరైతే ఈ రోజు మీరు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క తల్లిదండ్రులు ఎనభై నుంచి డెబ్బై సంవత్సరాలు పైబడిన వారు అయితే మిథున రాశి వారు చాలా కాలంగా ఒక బాధ అయితే పడుతున్నారు. అదేమిటంటే డెబ్బై పైబడిన తల్లిదండ్రులు చిన్న ఆరోగ్యానికి అనారోగ్యానికి గురి అవుతారు. ఈ మిథున రాశి వారికి చాలా కాలంగా ఇబ్బందులు పాలు అవుతున్నటువంటివి ఇరుగు పొరుగు వాళ్ళు మీకు ఒక శత్రువు వల్ల మీకు చక్కని గుణపాఠం అయితే నేర్చుకోబోతున్నారు. క్రమశిక్షణ అడిగితే ఒక అద్భుతమైన విషయం అయితే ఈ రోజు మీ యొక్క బ్రేకింగ్ న్యూస్ గా వినబోతున్నారు. అదే ఇది ఒక ఫలితాల్లో వృషభ రాశి వారికి నిత్యం శని వృషభ రాశి అనేది వారికి నిత్యం ఒక శని భగవానుడిని ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణం చేయాలి. అలాగే శని భగవానుడికి ఇష్టమైన నలుపు రంగుతో ఉండే వస్తువులను కానీ వస్త్రాలను కానీ మీరు పేదలకు దానం ఇవ్వండి. శుభఫలితమైన ఫలితాలను పొందుకుంటారు. అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి గనక మీకు అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను ఖచ్చితంగా దానం చెయ్యండి. అలాగే ఆర్థిక స్తోమత మీకు అనుసరిస్తే పేదలకు దాన ధర్మాలను చేయండి. మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. సో ఈ వీడియో చూసారు కదండి. నచ్చితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి.